ప్రముఖ నటుడు సాయి కిరణ్ అందరికీ సుపరిచితులే. సింగర్ రామకృష్ణ వారసుడు. సాయి కిరణ్ మొదట 2000 సంవత్సరంలో నువ్వే కావాలి చిత్రంలో నటించి ప్రేక్షకులని ఎంతగానో ఆకట్టుకుని సెకండ్ హీరోగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తదుపరి ప్రేమించు మనసుంటే చాలు ఇలా పలు చిత్రాల్లో నటించినప్పటికీ వెండితెరపై పెద్దగా సక్సెస్లని అందుకోలేదు. తర్వాత బుల్లితెరపై అడుగు వేశారు సాయి కిరణ్. తమిళంలో తంగం అనే సీరియల్లోనూ అలాగే మలయాళ సీరియల్స్ లో కూడా సాయి కిరణ్ అలరించారు. తెలుగులో సుందరకాండ, కోయిలమ్మ, గుప్పెడంత మనసు సీరియల్స్ లో నటించారు. ప్రస్తుతం పడమటి సంధ్యారాగం అనే సీరియల్లో జీ తెలుగులో నటిస్తున్నారు సాయి కిరణ్. ఇక సాయి కిరణ్ పెళ్లి విషయానికి వస్తే 2010వ సంవత్సరంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన వైష్ణవితో సాయి కిరణ్ కు వివాహం జరిగింది. వీరికి ఒక అమ్మాయి కూడా ఉంది. అయితే ఇరువురు కొన్నేళ్ల క్రితం విడిపోయారు. ప్రస్తుతం 46 ఏళ్ల వయసులో సాయి కిరణ్ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. కోయిలమ్మ సీరియల్లో తనతో పాటు కలిసి నటించిన బుల్లితెర నటి స్రవంతిని వివాహం చేసుకోబోతున్నారు. స్రవంతి కొన్ని రోజుల క్రిందట ఆమెకి ఎంగేజ్మెంట్ జరిగినట్లు ఇన్స్టాలో పిక్స్ ని పోస్ట్ చేశారు. అయితే అది సాయి కిరణ్ తో జరిగింది అని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. రీసెంట్ గా అఫీషియల్ గా అనౌన్స్ చేయడంతో అందరూ షాక్ అయ్యారు. You plus me forever అంటూ క్యాప్షన్ ని జోడించి స్రవంతి ఈ పోస్ట్ ని చేశారు. ఈ పోస్ట్ ని చూసిన అభిమానులు ఒక్కసారిగా షాక్ అయి వాళ్ళకి అడ్వాన్స్ వెడ్డింగ్ విషెస్ ని కూడా తెలియజేస్తున్నారు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి.